హాయ్ అండి, welcome to Tulasi foods. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. చేపలు అయితే ఈ విధంగా మార్కెట్ నుంచి తెచ్చుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. బాగా 4-5 సార్లు ఉప్పేసి కడుక్కోవాలి, నీసు వాసన అంతా పోయేదాకా. అలాగా 4 సార్లు కొంచెం నిమ్మకాయ చెక్క పిండేసి ఉప్పేసి కడుక్కున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసుకున్నాను. ఇదిగోండి చేపల ముక్కలు అయితే రెడీ అయినాయి. ఉప్పేసి పెట్టుకున్నా. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి ముక్కలకు పట్టించాను. టమాటాలేమో ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. టమాటా మెత్తబడ్డాక చింతపండు గుజ్జు అయితే తీసి పెట్టుకున్నాను. ఈలోపు చూసారు కదా, చింతపండు, టమాటా, ఉల్లిపాయ అన్నీ ఎగుతున్నాయండి. పచ్చిమిర్చి చీలికలు అవి కొంచెం ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేసి బాగా కొంచెం ఎక్కువ ఫ్రై అక్కర్లేదండి. చేపల పులుసులో చింతపండు పులుసు పోసి తగినంత వాటరు, కారం వేసేసుకొని, ఆల్రెడీ ముక్కలకి వేసాం కాబట్టి అంత పట్టదు. ఇది చూడండి, తెరిలేప్పుడు ఈ విధంగా ముక్కల్ని యాడ్ చేసుకోవటం అయిపోయిందండి. బాయ్.